రైట్, మొత్తం మీద రేవంత్ రెడ్డికి ఎదురు దెబ్బ అని చెప్పి చెప్పినా కదా, ఆ రెండు ఎమ్మెల్సీలు రద్దు, Kodandaram అలీఖాన్ నియామకాలపై సుప్రీం ఆదేశం, రేవంత్ సర్కారుకు మరోమారు ఎదురు దెబ్బ. హైకోర్టు తీర్పుపై స్టే తొలగించిన ధర్మాసనం నిరుడు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వుల సవరణ, తమ పొరపాటుతో ఇద్దరు లబ్ధి పొందారని వ్యాఖ్య, మళ్లీ నియామక ప్రక్రియ చేపట్టవచ్చని సూచన, తుది తీర్పునకు లోబడి ఉంటాయని స్పష్టీకరణ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. సుప్రీంకోర్టు ధర్మాసనం దెబ్బ మీద దెబ్బ కొడతా ఉన్నది. ఒకవైపు హెచ్సియు భూముల విషయంలో కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం దెబ్బ మీద దెబ్బ కొడతా ఉన్నది. రాబోయే కాలంలో పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేల పరిస్థితి కూడా ఇంతే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి దెబ్బకు ఆ 10 మంది ఎమ్మెల్యేలను మేము చేర్చుకోలేదు అని చెప్పేసి మాట్లాడిర్రు కదా, దానికి సమాధానంగా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా ఏదైతే ఉంటుందో కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కౌంటర్గా కొన్ని సమాధానాలు ఇస్తా ఉన్నారు. దానం నాగేందర్కు సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి ఎంపీ టికెట్ బీఫామ్ ఇచ్చి ఎంపీ టికెట్ ఇచ్చి పోటీ చేపించిన సన్నాసెవడు, ఎదవెవడు, నల్లికుట్లేవడు అని చెప్పేసి ఇట్లాంటి మాటలతోని సోషల్ మీడియాలో కొన్ని కథనాలు వైరల్ అవుతా ఉన్నాయి. ఇప్పుడు పార్టీ ఫిరాయించిన వాళ్ళను పార్టీలో చేర్చుకోలేము అని చెప్పేసి తెల్లం వెంకట్రావుకు కండువా కప్పిందేవులు, అరికపూడి గాంధీకి కమిటీ చైర్మన్ ఏదైతే accounts committee chairman, public accounts committee chairman పదవి ఇచ్చిందెవరు, ప్రతిపక్షాల వాదనలు వినకుండా, ప్రధాన ప్రతిపక్షం వాదన వినకుండా అకౌంట్స్ కమిటీ చైర్మన్ పదవి ఇచ్చింది ఎవడు అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా వైరల్ చేస్తూ ఉన్నారు. కోమటిరెడ్డి వ్యాఖ్యలకు కౌంటర్ ఇస్తా ఉన్నారు. ఈ ఎమ్మెల్సీల నియామకం ఏ విధంగానైతే రద్దు చేసిండ్రో ఈ 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు కూడా అనర్హత వేటు పడక తప్పదు. ఆ 10 స్థానాల్లో బై ఎలక్షన్స్ రాక తప్పదు. ఇటు దానం నాగేందర్ను కూడా రాజీనామా చేయమని చెప్పేసి ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. ఒకవేళ దానం నాగేందర్ రాజీనామా చేసినా లేకపోతే బై ఎలక్షన్స్ వచ్చినా దానం నాగేందర్కి అయితే టికెట్ ఇచ్చేటట్టు కనబడతలేదు. ఖైరతాబాద్ నుంచి రోహిన్ రెడ్డికి టికెట్ ఇచ్చేటట్లే కనబడతా ఉన్నది. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఖాళీ నిన్న రోహిన్ రెడ్డి బిడ్డల బర్త్డే అయిందట. బర్త్డే అయినందుకు ఆ బర్త్డే సెలబ్రేషన్స్ లేవు, పెద్ద పెద్దగా సెలబ్రేషన్స్ చేసింది లేదు. వాళ్ళ బిడ్డ ఫస్ట్ బర్త్డే ఏం కాదు, పెద్దగానే ఉన్నది వాళ్ళ బిడ్డ. మొత్తం మీద ఆ బర్త్డే సందర్భంగా మరి భోజనానికి పిలిచిర్రా, విందుకు పిలిచిర్రా, ఏం కథ నాకు తెలియదు. కానీ ఖాళీ నార్మల్ బట్టలు వేసుకొని ఉన్నారు వాళ్ళు. వాళ్ళతో పోయి నిన్న పోటువ దిగిండ్రు. బర్త్డే సందర్భంగా అక్కడికి పోయిండ్రు. మరి ఎందుకు రోహిన్ రెడ్డికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తా ఉన్నారంటే రోహిన్ రెడ్డి చెప్పినట్టు వింటా ఉన్నాడట రేవంత్ రెడ్డి. ఇక ఇట్లా దానం నాగేందర్కు టికెట్ అయితే ఇచ్చేటట్లు కనబడతలేదు. దాదాపు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికతో పాటు 11 జాగాల తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నికలకు సమరశంఖం పూరించనున్నారు. ఉప ఎన్నికలకు ఎన్నికల నగారా మోగనున్నది. ఇక వీళ్ళ ఎమ్మెల్సీల పదవులను రద్దు చేస్తూ సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. మొత్తం మీద దాసోజు శ్రవణ్, kurra satyanarayana వేసిన పిటిషన్లు ఏవైతే ఉన్నాయో ఆ పిటిషన్లను పరిగణలోకి తీసుకొని విచారణ జరిపిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ Kodandaram అలీఖాన్ల ఎమ్మెల్సీల పదవులను రద్దు చేసుకుంటూ నిర్ణయం తీసుకున్నది. గవర్నర్ కోట ఎమ్మెల్సీలుగా తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రొఫెసర్ Kodandaram, Journalist Ameer Ali Khan నియామకాలపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. వారిద్దరి పేర్లను గవర్నర్ నామినేట్ చేస్తూ జారీ చేసిన ఉత్తర్వులను బుధవారం రద్దు చేసింది. హైకోర్టుకు మొట్టికాయలేసింది. హైకోర్టు ఇచ్చిన స్టే వల్ల వాళ్ళిద్దరు లబ్ధి పొందిండ్రు. ఆ స్టే ఏమాత్రం సరైనది కాదు అని చెప్పేసి ఒక్క దెబ్బకు కొట్టిపారేసింది. వారిద్దరి పేర్లను గవర్నర్ నామినేట్ చేస్తూ జారీ చేసిన ఉత్తర్వులను బుధవారం రద్దు చేసింది. నిరుడు ఆగస్టులో తాము ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వుల్లో జరిగిన పొరపాటు కారణంగా వారిద్దరు ఎమ్మెల్సీలుగా నియమితులయ్యారని జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాతో కూడిన ద్విసభ్య ధర్మాసనం వ్యాఖ్యానించింది. Kodandaram అలీఖాన్ నియామకాలను రద్దు చేస్తూ నిరుడు మార్చిలో తెలంగాణ హైకోర్టు తీర్పు ఇవ్వగా ఈ ఆదేశాలపై సుప్రీంకోర్టు గతేడాది ఆగస్టు 14న స్టే ఆర్డర్ ఇచ్చింది. అయితే ఆ ఆదేశాల్లో పొరపాటు జరిగిందని ధర్మాసనం గుర్తించి బుధవారం స్టే ఆదేశాలను సవరించింది. దీంతో హైకోర్టు తీర్పు అమల్లోకి వచ్చినట్టయింది. ఫలితంగా ఇద్దరి పదవులు రద్దయినట్టేనని న్యాయస్థానము ఆదేశాలు జారీ చేసింది. అయిపోయింది, వీళ్ళిద్దరి పదవులు రద్దయినాయి. తదుపరి లిస్టులో కూడా వీళ్ళ పేర్లను సిఫార్సు చేయొచ్చు అని చెప్పేసి కూడా చెప్పింది. మొత్తం మీద దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ చేసిన పిటిషన్లు ఏవైతే ఉన్నాయో ఆ పిటిషన్లను విచారించిన సుప్రీంకోర్టు ధర్మాసనం వీళ్ళిద్దరి ఎమ్మెల్సీ పదవులను రద్దు చేసుకుంటా నిర్ణయం తీసుకున్నది. ఈ వార్త అయితే ఇక్కడ హైలైట్ అయింది. రేవంత్ రెడ్డికి సుప్రీంకోర్టులో రేవంత్ రెడ్డి సర్కారుకు దెబ్బ మీద దెబ్బ తగులుతా ఉన్నది. నిన్నగాక మొన్న సుప్రీంకోర్టు ధర్మాసనం హైకోర్టు న్యాయమూర్తికి క్షమాపణ చెప్పు అని చెప్పేసి రేవంత్ రెడ్డికి కూడా ఆదేశాలు జారీ చేసుడు జరిగింది. ఇట్లాంటి అంశాలల్లా ధర్మాలు ఉన్నాయి, ధర్మస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి అని చెప్పేసి నిరూపించుకుంటా ఉన్నది సుప్రీంకోర్టు ధర్మాసనం. బీఆర్ఎస్ పార్టీ నాయకులు సుప్రీంకోర్టు ధర్మాసనానికి సెల్యూట్ చేస్తా ఉన్నారు. ఆ వార్త ఈడ కనబడతా ఉన్నది.